Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మన వీడియోలో చాలా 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 స్పెషల్ రెసిపీ అండి. అసలు నాకు తెలిసి యూట్యూబ్లో ఇంతవరకు చేసి ఉంటారో లేదో అయితే నాకు తెలియదు. అలా కొంచెం వెరైటీగా కూడా చేశాను అనమాట. అందరు అనుకోవచ్చు దీంతో ఏంటి పచ్చడి అని, కానీ చాలా టేస్టీగా ఉందండి. సో మనమైతే బేసిక్గా సమ్మర్లో పుచ్చకాయలు మన ఇంట్లోకి ఎక్కువగా తెచ్చుకొని తింటూ ఉంటాం కదండి. అండ్ పుచ్చకాయ లోపలంతా తినేసి ఇలా బయటవన్నీ కూడా పడేస్తూ ఉంటాం కదా. సో అవి పడేయకుండా ఈరోజు వీటితో నేను ఒక పచ్చడి చేసి చూపించబోతున్నానండి. అండ్ దానికి ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. యాక్చువల్గా ఈ వైట్ పార్ట్ అనేది మన బాడీకి చాలా మంచిదండి. కాకపోతే ఏంటంటే మనం వాటిని తినలేమన్నమాట. యాక్చువల్గా కొంతమంది అయితే పుచ్చకాయ తినేటప్పుడే సగం వైట్ పార్ట్ని కూడా తినేస్తూ ఉంటారు. ఎందుకంటే అది మన బాడీకి చాలా వేడిని తగ్గిస్తుందనమాట. సో ఏంటంటే కొంచెం తినేటప్పుడు కొంచెం స్వీట్గానే తగులుతూ ఉంటుంది. సో అందుకని ఇలాగ ఏదైనా రెసిపీ ఎందుకు ట్రై చేయకూడదు అన్నట్టుగా నేను ఈ రెసిపీని ట్రై చేశాను అనమాట. సో ఇలాగా పీల్ చేసేసుకొని చక్కగా పీసెస్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అండ్ ఇప్పుడు స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టేసుకొని 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. అది కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూను మినపగుండ్లు అండ్ అలానే 1 టేబుల్ స్పూను పచ్చిపప్పు అనమాట. సో ఈ రెండింటిని కూడా మనం బాగా వేయించుకొని దోరగా మనకి మంచి వాసన వస్తుంది కదండి అవి వేగేటప్పుడు. సో అంతవరకు వీటిని వేయించుకోవాలన్నమాట. సో దాని తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు అండ్ అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసేసుకోవాలి. అండ్ దాని తర్వాత ఒక 10 వరకు మెంతులండి. అండ్ ఎక్కువగా యాడ్ చేయొద్దు, చేదొస్తుంది. సో అందుకని జస్ట్ కొంచెమే మెంతుల్ని యాడ్ చేసుకున్నాను. అండ్ దాని తర్వాత కారానికి సరిపడా ఇలా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను అండి. సో పచ్చిమిర్చి ఏంటంటే మనం తినగలుగుతామో లేదో అన్నట్టుగా నేనైతే ఎండుమిర్చిని యాడ్ చేశాను అనమాట. సో ఇలా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఇలాగా బాగా వేయించుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇవి ఇలాగా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుచ్చకాయవి ముక్కలు ఉన్నాయి కదండి, ఆ వైట్ పార్ట్వి. సో అవి ఇలా సన్న సన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. అండ్ ఇవి వేయించేటప్పుడు కొంచెం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇవి కూడా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు, అంటే కొంచెం గట్టిగా ఉంటాయి కదండి ఆ ముక్కలు అనేవి, ఇలా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు చక్కగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు వీటిని కొంచెం కూల్ అయ్యే వరకు ఒక పక్కన ఉంచేసేసుకోవాలండి. ఇవి ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత ఒక బ్లెండర్ తీసేసుకొని వీటన్నిటిని కూడా జార్లోకి యాడ్ చేసేసుకోవాలండి. అండ్ ఇంకొకటి, ఈ వైట్ పార్ట్ తీసుకునేటప్పుడు ఇందులోకి రెడ్ పార్ట్ రాకుండా మొత్తం కూడా కట్ చేసేసుకొని ఓన్లీ వైట్ పార్ట్ ఒక్కటే యాడ్ చేసేసుకోండి. అండ్ అలానే కొంచెం ఉప్పు అండ్ అలానే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసేసుకొని ఇలాగ చక్కగా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలాగా చక్కగా పేస్ట్ లాగా చేసేసుకోవాలండి.
సో ఇలాగా పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత చక్కగా ఒక బౌల్లోకి తీసేసుకొని రోటీలోకైనా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో అయితే అందరిళ్ళలో watermelon ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా నచ్చుతుంది. సో మీకు ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.